నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఖతార్లో కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. ఖతార్లో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే భారీగా జరిమానా విధించడంతో పాటు జైలు శిక్ష విధించనున్నారు. ఈ మేరకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఖతార్లోని ప్రజలను హెచ్చరించింది. తన యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ విధంగా పోస్ట్ చేసింది. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయడం రహదారి భద్రతకు ప్రత్యక్ష ముప్పు అని చెప్పేసి అందులో పేర్కొంది. ట్రాఫిక్ చట్టంలోని ఆర్టికల్ 94 ప్రకారం వ్యాలిడ్ లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేస్తే ఒక నెల నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 10,000 Qatar రియాల్స్ నుంచి 50,000 Qatar రియాల్స్ మధ్య జరిమానా లేదా ఈ రెండు శిక్షలలో ఏదో ఒకటి విధించబడుతుందని చెప్పేసి హెచ్చరించింది. అయితే చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండి అధికారుల చెక్కింగ్ సమయంలో ఫిజికల్ కార్డును వెంట తీసుకువెళ్ళని డ్రైవర్లు మెట్రాష్ అప్లికేషన్ ద్వారా లైసెన్సును డిజిటల్గా ధృవీకరించుకునే సౌకర్యం ఉందని చెప్పి తెలియజేసింది. కాబట్టి ఖతార్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయొద్దంటన్నా. ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే కానీ ఒక నెల నుంచి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, అలాగే 10,000 Qatar రియాల్స్ నుంచి 50,000 Qatar రియాల్స్ వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి, ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకువెళ్ళలేని పక్షంలో యాప్ ద్వారా మీరు చూసుకుంటే కానీ ఆ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ చూపించవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.